హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో బచ్చలి కూరతో రుచికరమైన పప్పు చూపిస్తాను అండి. ఈ బచ్చలి కూరని మనం ఫ్రైలాగా చేసుకునే కంటే కూడాను ఇలా పప్పు చేసుకుంటే దీనిలోని పోషకాలు, విటమిన్స్ మనకి అందుతాయి. ముందుగా నేను కందిపప్పుని నీట్గా క్లీన్ చేసుకొని ఒక అరగంట సేపు వాటర్లో నానపెట్టుకున్నానండి. ఇలా నానపెట్టుకోవడం వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అనేవి మనకు తగ్గుతాయి. అలానే కర్రీ కూడాను త్వరగా అయిపోతుంది. నేను సుమారు ఒక హాఫ్ కప్పు వరకు కందిపప్పును తీసుకున్నాను. ఇక్కడ ఒక రెండు కట్టల వరకు బచ్చలి కూర తీసుకున్నాను అండి. మీకు చూపిస్తున్నాను చూడండి, బచ్చలి కూర ఇలా ఉంటుంది. తెలియని వారి కోసం చూపిస్తున్నాను అండి. ఇది ఒక తీగలాగా కూడాను పాకుతూ ఉంటుంది. దీనికి చిన్న చిన్న కాయలు రంగ్ కలర్స్ వచ్చే విధంగా కూడాను కాస్తూ ఉంటాయి. చిన్నప్పుడు ఎంతమంది ఆడుకున్నారో వాటితో తెలిస్తే కామెంట్ చేయండి. మరొక వైపు మనకి కందిపప్పు ఉడకడం స్టార్ట్ అయింది. ఇప్పుడు బచ్చలి కూరనైతే మనము కట్ చేసుకుందామండి. ముందుగా క్లీన్ చేసుకొని దీనికి పూతలాగా వచ్చింది కదా, మీకు వీడియోలో చూస్తే కనిపిస్తుంది. దీనిని అయితే నేను తీసేసుకుంటున్నాను. చూడండి, బచ్చలి ఆకైతే ఇలా ఉంటుందండి, కాస్త మందంగానే ఉంటుంది. దీని కాడలు మీకు ఇష్టమైతే వేసుకోండి, లేతగా ఉంటే తప్పకుండా వేసుకోండి. ఎందుకంటే దీంట్లో ఫైబర్ అనేది ఉంటుంది కదా, పీచు పదార్థము. అలానే నేను కట్ చేసి పెట్టుకున్నాను రెండు మీడియం సైజ్ టొమాటోలను కూడాను. పప్పు అయితే చూడండి మనకి ఇక్కడ మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ముందుగా టొమాటోని వేస్తున్నానండి. టొమాటో అనేది ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి టొమాటో కాస్త మగ్గిపోయిన తర్వాత దీంట్లో ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసాను. అలానే ముందుగా కడిగి క్లీన్ చేసుకుని ఉంచుకున్న బచ్చలి ఆకును కూడాను వేసేస్తున్నాను. నేనైతే ఇక్కడ కాడలతోనే తీసుకున్నాను అండి. ఆకు ఎంత అనేది ఒక కప్పు కందిపప్పుకి సుమారు నాలుగు కప్పుల వరకు ఆకుకూర తీసుకోండి. ఏ పప్పు చేసినా ఆకుకూర పప్పు ఈ క్వాంటిటీలో తీసుకున్నారు అంటే మీకు పప్పు హెల్తీగా ఉంటుంది అండి. అలానే టేస్ట్గా కూడాను బాగుంటుంది. ఆకు ఎప్పుడైనా కొంచెం ఎక్కువ తీసుకోవాలి పప్పులో. దీంట్లో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసి కలుపుకుంటున్నాను. చూడండి, ఆకు వేసిన రెండు మూడు నిమిషాలకి చక్కగా మగ్గిపోతుంది. మనకి కొంచెం కాడలు ఉన్నాయి కాబట్టి మరొక రెండు నిమిషాలు ఉంచుకున్నామంటే మగ్గిపోతుంది. దీంట్లో నేను ముందుగా వేడి నీటిలో చింతపండు నానబెట్టుకున్నానండి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, దాన్ని గుజ్జు తీసి వేసుకుంటున్నాను. బచ్చలి ఆకులో ఎటువంటి పులుపు ఉండదు కాబట్టి నేను చింతపండు రసాన్ని కొంచెం వేసుకుంటున్నాను రుచి కోసము. అలానే ఒక స్పూన్ వరకు కారం వేస్తున్నాను. పప్పు అయితే చూడండి మనకి ఇక్కడ చక్కగా మగ్గిపోయింది. టొమాటో, బచ్చలి ఆకు పప్పు కూడాను చక్కగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని నేను అయితే పప్పు గుత్తితో దీనిని ఇలా మెతుపుకుంటున్నాను అండి. మీరు కావాలంటే డైరెక్ట్గా కూడాను పప్పు పెట్టుకొని తినేసేయచ్చు. కొంతమందికి ఆకులు ఆకులుగా ఉంటే నచ్చదు కాబట్టి మెతుపుకోండి. ఇప్పుడు దీంట్లో రుచికి తగినంత ఉప్పు అయితే వేసేసుకొని కలుపుకుంటున్నాను. చూడండి, మనకి పప్పు అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది.
ఇప్పుడు పోపు కోసం నేను ఒక గరిట ఆయిలు, ఒక గరిట నెయ్యి వేసేసుకున్నాను. నెయ్యితో పోపు పెట్టుకుంటే కమ్మగా ఉంటుంది. దీంట్లో పచ్చిపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం మినప్పప్పు, ఇంగువ, కొన్ని ఉల్లిపాయలు వేస్తున్నానండి. ఉల్లిపాయలు వేస్తే పోపులో బాగుంటుంది. కొంతమందికి నచ్చదు ఉల్లిపాయలు వేస్తే పప్పులో, వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. అలానే కాస్త కరివేపాకు, రెండు ఎండుమిర్చి, నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేస్తున్నాను. ఈ పోపుని మనం ఆల్రెడీ పప్పు మెతుపుకొని పెట్టుకున్నాం కదా ఒక గిన్నెలో, దానిలో వేసేసుకొని ఇలా కలుపుకుంటున్నాను అండి. ఈ బచ్చలి ఆకులో చాలా విటమిన్స్, మినరల్స్ ఉంటాయండి. కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది. బోన్స్కి చాలా మంచిది. పిల్లలకి, ఎదిగే పిల్లలకి పెట్టడం మంచిది. అలానే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉండడం వల్ల హెల్త్కి, హార్ట్కి అన్నిటికీ కూడాను మంచిది. ఎదిగే పిల్లలకి, పెద్దవాళ్ళకి ఇలా ఆకుకూరలు కనీసం వారానికి మూడు సార్లు ఇవ్వడానికి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.